అందరికీ నమస్కారం. మనం ఎలా అనిపిస్తామో అది మన ముఖం మీద చూపిస్తుంది. ఆయుర్వేదం చెప్తుంది, ముఖం మన ఆరోగ్యమే కాదు, మన స్థితిని కూడా వ్యక్తం చేస్తుంది. ముఖం మన ఆరోగ్యానికే అర్థం కాదు, మనసుకు కూడా అదే ఒక ఈ వీడియోలో మీ మొహం ఉన్న చిహ్నాలను బట్టి మీకు ఏ వ్యాధి ఉండవచ్చునో అని తెలుసుకుందాం. మొదటగా మీ నుదురు భాగం లేదా ఫోర్ హెడ్, ఇది మీకు మానసిక ఒత్తిడి, మందాగ్ని, పిత్తాధికాన్ని సూచిస్తుంది. రెండవది అండర్ ఐస్ are కనుపాపల కింద ఉన్న మార్క్స్ బట్టి మీ కిడ్నీలో సమస్య లేదా వాతం అధికంగా ఉండవచ్చు. మీ చెంపలపై తేడాగా ఉందా? అయితే మీకు శ్వాసకోశ సమస్యలు లేదా అంతర్గత వేడి ఎక్కువగా ఉందనేది దాని అర్థం. ముక్కుపై భాగాన తేడాగా అనిపిస్తుంటే మీకు గుండె సమస్యలు లేదా జీర్ణ సమస్యలు ఉండవచ్చు. మీ పెదవులు రంగు మారడం లేదా ఎండిపోయినట్టుగా అనిపిస్తున్నాయా? అయితే మీకు లివర్ ప్రాబ్లం లేదా ద్రవలోపం ఉండవచ్చు. మీ గడ్డం లేదా చిన్ భాగం కొద్దిగా తేడాగా అనిపిస్తుంటే మీకు హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉండవచ్చు. ఈ తేడాలను గుర్తించడమే ముఖలీల పరిచ్ఛేదనం అని ఆయుర్వేదంలో పిలుస్తారు. ఇది మన శరీరాన్ని, మనసును చదివే ఒక ayurveda శాస్త్రం. మీ ముఖం ఏ సంకేతం చూపిస్తుంది? కామెంట్ చేయండి. ఆయుర్ శాస్త్ర దీపికను ఫాలో అవ్వండి మరిన్ని ఆయుర్వేదిక్ అప్డేట్స్ కోసం.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా ఆయుర్శాస్త్ర దీపిక ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్.